పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికుల వెంటనే పర్మనెంట్ చేయాలి పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికుల వెంటనే పర్మనెంట్ చేయాలి పరిస్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే పరిస్కరించాలి సమాన పరికి సమాన వేతనం సమాన పరికి సమాన వేతనం ఐఎఫ్టియు జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్ గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలి జీపీ కార్డు చె తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికులు అంటే గ్రామ పంచాయతీ గాని మున్సిపల్ కార్మికులు గాని ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి హైదరాబాద్లో ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర సదస్సు నిర్వహించాం ఆ రాష్ట్ర సదస్సు అక్టోబర్ ఆరు తారీఖు నాడు జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నా చేసి వినతి పత్రం చేయాలని పిలుపునిచ్చింది ఎందుకంటే ఇవాళ తమ రక్తాన్ని చెమటగా మార్చి ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తూ ఉన్నారు ఇలా సఫాయి కార్మికులు మొత్తం తమ ఆరోగ్యాన్ని అన్నంగా పెట్టి ప్రజా ప్రజారోగ్యం కోసం పనిచేస్తూ ఉన్నారు మరి సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో ఈ సదస్సు పిలుపు ప్రధాన ఉద్దేశం ఏంటంటే గతంలో రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కానీ ఇప్పటికీ అమలు చేయట్లేదు కనీస వేతనం ఇరవై వేలు ఉండాలని చెప్పి అంటూనే ఇప్పటికి అమలు లేదు ఇవాళ గ్రామ పంచాయతీలో మల్టీ పర్పస్ విధానంతో కార్మికులు ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు జీతాలు కూడా సకాలంలో ఇవ్వట్లేదు ఇవాళ ఇటీవల జీతాల కోసము కమిషనర్ కలవడం డిపిణనం కూడా జరిగింది అయితే విషయం ఏంటంటే ఉన్నటువంటి తొమ్మిది వేల ఐదు వందల జీతాలు కూడా సక్రమంగా ఇవ్వకపోవడం చాలా విచారకరం వీళ్ళందరికీ పిఎఫ్ పిఎస్ఐ ఉండాలి అదేవిధంగా మల్టీపర్పస్ విధానాలు రద్దు చేయాలి అన్నిటికంటే ముఖ్యమైనది ఇలా పర్మనెంట్ సమస్య ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై వేల మంది గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్య ఏంటంటే పర్మనెంట్ సమస్య కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి ఈ అవుట్ సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి వెంటనే పర్మినెంట్ చేయాలని చెప్పి ఈ అక్టోబర్ ఆరు తారీఖు నాడు జిల్లా కేంద్రాల్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని జయప్రదాయం చేయాల్సిందిగా గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్మికులకు ఐఎఫ్టీవిగా తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ తరఫున పిలుపునిస్తూ ఉన్నాం